Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం ఉక్స్లు, కాజా పట్టీలు అలానే చేతి వర్క్ ఎలా వేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. చూడండి, ముందుగా హుక్స్ ఇలా ఉన్నాయి కదా, వీటిని మనం దగ్గరకు ఉంటాయండి హుక్స్లు అయితేనే కొంచెం లూజ్ చేసుకుని పెట్టుకుంటే మనకి తొందరగా అయితే వేసుకోవడానికి ఉంటుంది. బ్లౌజ్ చూసారా, మనకి కరెక్ట్గా కొలత రావాలి అనుకుంటే కనుక బ్లౌజ్ని సగానికి మడత పెట్టి పైన ఒకటి కింద ఒకటి ఒక డాట్ పెట్టుకొని అలానే మధ్యకు ఒకటి, మళ్ళీ ఆ రెండింటిని మళ్ళీ మడిచి మధ్యకి తీసుకున్నాం అనుకోండి, మనకి కొలత అయితే సమానంగా వచ్చేస్తుంది. అన్నీ కూడా మనం ఎంతైతే కొలత తీసుకుంటున్నామో అన్నీ ఒకే సైజులో మనకి ఒకే కొలతలో ఉన్నట్టుగా ఉంటాయండి. ఈ విధంగా మనం డాట్లు వేసు మనం చాక్ పీస్ కానీ చాక్ పీస్తో వేసుకుంటే కనుక అలా ఉంటాయి. ఇప్పుడు మనం దారం అయితే ఒక నాలుగు పేటలు తీసుకుందామండి. హుక్స్ని తీసుకుని మనం లూజ్ చేసాం కదా, లూజ్ చేసిన తర్వాత అయితే మనం ఇలా హుక్స్లు అయితే వేసుకోవాలండి. ముందు మన రైట్ సైడ్ ఉన్న రెండు హోల్స్ ఉంటాయి కదండి హుక్స్కి అయితేను, రైట్ సైడ్ ఉన్న హోల్స్ నుంచి మొదలు పెట్టుకొని ఒక మూడు ముళ్ళు వేసిన తర్వాత అయితే మళ్ళీ కింద నుంచి రావాలి. అలా కింద నుంచి వచ్చి ముళ్ళు వేసుకుంటూ రావాలండి. ప్రతి కుట్టుకి కూడా మనం ముడేసుకుంటూ రావాలి. పాత వాళ్ళకి తెలుస్తుందండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళ నుంచి అయితే మనం చెప్తున్నాను. అలా వేసుకుంటూ వచ్చామనుకోండి, ప్రతి కుట్టుకి ముడి వేయడం వల్ల మనకి చాలా చక్కగా అయితే వస్తుంది, తొందరగా అయితే ఊడిపోదు హుక్స్ అయితేనే. మనం హుక్స్ వేసేటప్పుడు లూజ్ కొంచెం లూజ్ చేసుకోకుండా వేసామనుకోండి, అది టైట్గా ఉండి మనం హుక్స్ పెట్టేటప్పుడు అయితే కొంచెం సరిగా అవ్వదండి. హుక్స్ పెట్టుకోవడానికి అయితేనే కొంచెం ఇబ్బంది పడాలి, అందుకని కొంచెం లూజ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. మొత్తం ఇవన్నీ కూడా అలానే వేసుకోవాలండి. లాస్ట్లో అయితే ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. కాజాలు బట్టి కాజాలు కూడానండి ఇదే విధంగా మనం కొలత తీసుకుని వేసుకోవడమే. ఈ కాజాలు కూడా చాలా సింపుల్గా అయితే వేసేసుకోవచ్చండి. ముందుగా మనం సూది సూదిలో నాలుగు పేటలు తీసుకునండి. కొంచెం లెఫ్ట్ సైడ్ నుంచి అలానే రైట్ సైడ్కి ఒక కుట్టు, అలానే రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఒక కుట్టు వేయాలి. మళ్ళీ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి అలా మనం నాలుగు సార్లు వేసామనుకోండి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది.
ఇదిగోండి, ఇలా చూపిస్తున్నట్టు చేస్తే కనుక బాగా వస్తుంది. నాలుగో డాట్ వేసేటప్పుడు మనం కింద నుంచి ఒక ముడి అయితే వేసుకోవాలండి పైకి. అలా వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ సూదిని కొంచెం గట్టిగా పట్టుకుంటే సరిపోతుందండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. స్లోగా తీస్తే వచ్చేస్తుంది. ఫస్ట్ ఒకసారి రెండు సార్లు అయితే మనకి కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, కానీ అలా ప్రాక్టీస్ చేసామనుకోండి ఖచ్చితంగా అయితే మనకి వచ్చేస్తుంది. సూది క్లాత్ క్లాత్ గుచ్చిపోకుండా అయితే కనుక తిరగేసి మనం కింద నుంచి లాగామనుకోండి, అప్పుడు బటన్ అయితే పట్టుకోదు సూది. ఈ విధంగా చేయొచ్చు. ఇలా స్లోగా వేసుకుంటూ వెళ్ళిపోతే మనకి చాలా చక్కగా అయితే కాజాలు వేసేసుకోవచ్చండి. ప్రతి కుట్టుకి కూడా మనం ముళ్ళు వేసుకోవడమే. ఇక పైన వేసుకోవాలంటే ఇలా ముళ్ళు వేసుకుంటూ వచ్చేయడమేనండి. అది కూడా కొంచెం టైట్గా పట్టుకోవాలండి ఒక్కొక్క ముడి కూడాను. లూజ్ వదిలామనుకోండి కుట్టు బాగా అయితే రాదు. మనం అలా సర్దుకుంటూ కుట్టు టైట్ చేసుకుంటూ వచ్చామనుకోండి చాలా చక్కగా అయితే వచ్చేస్తాయి. ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడినా ప్రాక్టీస్ చేసే కొద్దీ చాలా చక్కగా అయితే వేసేస్తారు. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే మనం సూది కింద దించేసి మనం ముడి వేసేసుకోవడమే. ఈ విధంగా కాజాలు మనం చాలా చక్కగా అయితే వేసేసుకోవచ్చు. ఇకపోతే హ్యాండ్ వర్క్ అండి. హ్యాండ్స్కి మనం చేతి పని చేయాలంటే నాలుగు పోగులు కాకుండా రెండు పోగులు తీసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్కి నెక్కి కూడాను. ఉక్సులకి కాజాలకి మాత్రమే నాలుగేసి పోగులు చేసుకుంటే సరిపోతుంది, కొంచెం దలసరిగా వస్తాయి కాబట్టి. వీటికైతే రెండు పోగులు సరిపోతుంది. ఇలా మనం ఒక పావు ఇంచు మందం పెట్టుకొని వేసుకున్నాం అనుకోండి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా వేసుకోవడమే. సర్దుకుంటూ వేసామనుకోండి చాలా చక్కగా వస్తుంది కుట్టు అయితేనే. ముడి పడిపోకుండా చూసుకోవాలి అంతే.
మధ్యలో మనం ఒక ముడైతే వేసుకున్నాం అనుకోండి ఊడిపోదు. సూదితో ముడి వేసామంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో ఒకటి రెండు వేసుకుంటే సరిపోతుంది, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. అలానే మనం నెక్ కూడానండి, నెక్ వేసేటప్పుడు కూడా మనం అస్తమాటు ఊడిపోకుండా పగిలిపోకుండా ఉండాలంటే ఒక పది కుట్లు కుట్టిన తర్వాత మనం ముడి వేసుకుంటూ ఉన్నామనుకోండి తొందరగా అయితే ఊడిపోదు, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా సర్దుకుంటూ కూడా మనం వేస్తే చాలా చక్కగా అయితే హెమ్మింగ్ చేసేసుకోవచ్చండి. మెడకి అలానే ఉక్సులు హ్యాండ్స్కి కూడా చాలా చక్కగా వేసుకోవచ్చు. ముడి వేసుకుంటూ ఉంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.